అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక G plus one independent house చూపించడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి రిఫరెన్స్ కోసం గ్రౌండ్ ఫ్లోర్ చూపించడం జరుగుతుందండి. ఈ హౌస్కి జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉందండి. అన్ని అప్రూవల్స్ కూడా ఉన్నాయి. చూస్తున్నది వచ్చేసి స్టెయిర్ కేస్ వే అండి. అన్ని అప్రూవల్స్ కూడా ఉన్నాయండి. మనకి బ్యాంక్ లోన్స్ కూడా అవైలబిలిటీగా ఉన్నాయి. అదేవిధంగా మనకి బోర్ పాయింట్ కూడా ఇచ్చారండి. మనకి సందు కూడా వదిలిపెట్టారు. ఈ హౌస్ మొత్తం మనకి నూట ముప్పై మూడు గజాల్లో కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందండి. మనకి మున్సిపల్ వాటర్ కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ ఉందండి. చూస్తున్నది వచ్చేసి హాల్ ఏరియా అండి. హౌస్ మొత్తం చాలా స్పేషియస్గా ఉంటుంది. సీలింగ్ కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. మనకి మెయిన్ రోడ్కి దగ్గరగా వస్తుందండి. కాస్ట్ కూడా మనకి తొంభై ఏడు లక్షలు మాత్రమే చెప్తున్నారు. అదేవిధంగా డైనింగ్ ఏరియా కూడా ఇచ్చారండి. మనకి కబోర్డ్ వర్క్తో కూడా ఇచ్చ కబోర్డ్ వర్క్ కూడా ఇచ్చారండి. మెయిన్ రోడ్కి చాలా అంటే చాలా దగ్గరగా వస్తుంది. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి. పూజా మందిరం కూడా ఇచ్చారు. అదేవిధంగా కిచెన్ దగ్గర వాష్ ఏరియా కూడా ఇచ్చారండి. ఈ వీడియోలోని హౌస్ చూడాలి అనుకుంటే మా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్నది వచ్చేసి బెడ్రూమ్ అండి. హౌస్ చాలా స్పేషియస్గా ఉంటుందండి. కాస్ట్ మనకి కేవలం తొంభై ఏడు లక్షలు మాత్రమే చెప్తున్నారు. G plus one independent house అండి. మనకి అన్ని బ్యాంక్స్లోనూ లోన్స్ అవైలబిలిటీగా ఉన్నాయి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చాలా స్పేషియస్గా ఉంది. కబోర్డ్ వర్క్ కూడా చాలా ప్లెజెంట్గా డిజైన్ చేశారు. కేవలం నూట ముప్పై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ మన ఛానల్లో పెట్టడం జరిగింది. వాటిని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.